Hi friends, good morning, శుభోదయం. Welcome back to our channel. Friends, మీలో ఎవరైనా సరే మన వీడియోస్ పాతి అని చూడకపోతే కనుక మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఇంటికి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. సో కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ముందుగా వీడియోని అయితే లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి ప్లీజ్. ఇప్పుడే లైక్ కొట్టేసి వీడియో చివరి వరకు చూడండి. సో ఈరోజు ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడే మార్బుల్స్ వేసే వాళ్ళు వచ్చారనమాట. వచ్చి మొత్తం కొలతలు వేసాడు. నేను అప్పుడు వీడియో తీయలే, ఎందుకంటే ఫోన్ ఇంట్లో ఉంది, నేను ఇక్కడ ఉన్నాను. సో గ్రానైట్ ఎక్కడొచ్చిద్ది, మార్బుల్స్ ఎక్కడొస్తాయి, ఈ రూమ్లో ఒక సైజ్ వేపిద్దాం అనుకుంటున్నాం. ఈ రూమ్లో ఒక సైజ్ వేస్తున్నారండి, అంటే హాల్ ఓపెన్గా ఉంటుంది కదా, ఇందులో కొంచెం పెద్ద సైజులు వేస్తున్నారు. హాలు కిచెన్కి ఒక సైజ్ వేస్తున్నారు. ఈ బెడ్రూమ్ బుడ్డ బుడ్డే కాబట్టి దీనికి ఒక సైజు, దీనికి ఒక సైజు వేస్తున్నారు. నెక్స్ట్ గ్రానైట్ వేస్తున్నారు. దీనిపైన వేసే కిచెన్ కౌంటర్ టాప్ మీద గ్రానైట్ వేస్తారు, అలా వేస్తారు. సో ఇప్పుడు వాళ్ళు వచ్చారు, కొలతలు అవి వేసుకున్నారు. వచ్చి మేస్త్రి ఉన్నాడు, మీరా ఉన్నాడు కానీ నాగుల మీరా, మీరా ఒకసారి వెళ్ళి నాతో వెళ్ళి ఒకసారి మనం వెళ్ళి చూసి వద్దాము, ఎలా ఉంది ఏంటి, ఏ క్వాలిటీలు ఎలా ఉన్నాయి, ఎంత పడుతుంది ఏంటి అని ఒకసారి వెళ్ళి చూసుకొని వచ్చి ఎంతో కొంత అడ్వాన్స్ కట్టేసాను. రేపైతే తెప్పించేస్తారు. రేపు వాళ్ళు కటింగ్లో చేసుకున్నా ఉన్నా కానీ వీళ్ళు సీలింగ్ వాళ్ళు ఒక రెండు రోజుల్లో ఈ పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి ఇప్పుడైతే చూడటానికి వెళ్తున్నాము. అలాగే వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. అక్కడ ఏ మోడల్స్ ఉన్నాయి, ఎంతమంది ఉన్నాయి, ఎంత పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి మొత్తం క్లియర్గా వీడియో అనేది తీస్తాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అను అయితే టీ తాగుతుంది, టీ తాగానే వెళ్ళాలి. సో ఈరోజు అయితే మనం మార్బుల్స్కి వెళ్తున్నాము. టైల్స్ అనేది అది వేరు, వేరే సెక్షన్, అది ఇంకోసారి వెళ్ళటం అనుకుంటా. మరి మీ మేస్త్రి ఎప్పుడు అంటాడు దాన్ని బట్టి చూసుకొని మనం వెళ్ళాలి. ఇప్పుడైతే ప్రజెంట్ మనం మార్బుల్స్ అని గ్రానైట్ కోసం వెళ్తున్నాను. గ్రానైట్ బ్లాక్గా గ్రీన్ ఉంది, లైట్గా, ఏమో ఏ వాడాలో అర్థం కావట్లా. అక్కడికి వెళ్ళి చూద్దాం ఫస్ట్, అసలు అక్కడ సెట్ అయిద్దా, అక్కడి నుంచి మనం వేరే చోటుకి వెళ్ళాలా, ఏ కలర్లు ఉంటాయి, ఏ క్వాలిటీలు ఉంటాయి, ఒక్కో సైజు ఒక్కో రేట్ అంట, ఒక్కో క్వాలిటీ ఒక్కో రేట్ అంట, రకరకాలు ఉన్నాయి, చూడాలి అది. ఫ్రెండ్స్ ఇదిగో అను నేను కూడా వస్తాను బావా అని చెప్పేసి అంది. తర్వాత రాను అంది. నేనే బలవంతంగా తీసుకెళ్తున్నాను.
వద్దు, అది కాదులే.
వద్దులేమ్మా, మరి అంత ముఖ్యమైన వాటిలో ఆమె లేకపోతే ఎట్లా?
బాయ్.
ఈ సెలక్షన్ అనేది ఆమె అనమాట, మనకు సంబంధం లేదు. ఒకవేళ పుస్తకాన్ని ఆమెకు నచ్చింది ఏదన్నా తీసుకొచ్చా అనుకో, ఇంకో మన జీవితాంతం మనం పీకు తింటా ఉంటుంది, నిన్ను వీడని నీడను నేనే అని. ఎందుకు ఆమెకు నచ్చినాయి ఆమె కొనుక్కుంటుంది, నాకేం సంబంధం లేదని చెప్పి ఆమె తీసుకొని వెళ్తున్నా.
ఇప్పుడు కొత్తగా ఏమొచ్చాయో చూసి మంచిగా డిజైన్ ఉన్నాయి.
ఇటాలియన్ అని ఎన్ని వచ్చినాయి అంట, ఫుల్ కాస్ట్ అంట, మన వల్ల కాదులే అయ్యా.
బాగుంది.
మీరా అదేంటిది, మీరా ఇదేంటిది,
అవి గ్రానైట్ లపత్రం
ఏం గ్రానైట్?
లపత్రం
ఏం పేరా?
లపత్రా అంటారు.
లపోత్రానా?
రఫ్గా ఉండిద్ది.
ఏం పేర్లబ్బా లపోత్రా?
పార్కింగ్ ఏరియాలో మెట్లకి సైడ్లో వేసుకుంటారు.
ఆహా, ఓకే ఓకే, దీన్ని లపోత్రా అంటారు. ఇది సపోత్రా.
ఇది కూడా అదే అదే కలర్,
ఇది సపోత్రా, సాఫ్ట్గా ఉంది కాబట్టి సపోత్రా.
కలర్లు వేరులే.
పెద్ద ఉంది వేరే పాలిష్ కొట్టే ఉంది.
ఎందుకబ్బా నీళ్ళు నీళ్ళు
నీళ్ళు వేస్తే ప్లాస్టిక్ కనపడదు.
నీళ్ళు వేసి దాని ఒరిజినల్ కలర్ కనబడిద్ది. పాలిష్ కొట్టాక ఎట్లా ఉండిద్ది అనేది.
అవునా?
ఈ డిజైన్, ఈ కలర్ అంతా
టేప్ ఉందా జేబులో?
అయిపోయింది సార్.
యాపరా ఒకసారి ఇలా వచ్చిద్దా
జాలి టైప్లో
అది కాదు, అది
అన్న? మార్బుల్ అంటే ఓన్లీ వైటే ఉంటుందా అన్న?
వైట్లోనే ఉంటాయి. ఇదిగో ఇదిగో ఈ స్టార్ వచ్చింది, వైట్ క్లాస్ ఉంటుంది, బాగుంటుంది.
వైట్లోనే కలర్ షేడ్స్
స్టార్ అంటే ఏ విధంగా అన్న?
ఇలా
మొత్తం అయిన తర్వాత స్టార్ వచ్చింది.
ఇలా నాలుగు కలిపి
నాలుగు నాలుగు స్టార్
ఓకే
ఇప్పుడు ఈ సార్లు ఉన్నాయి కదా, ఇది పోయి ఇది ఇటు వెళ్ళింది కదా, ఇంకో నాలుగు రాళ్ళు పెడితే ఆపోజిట్ వస్తుంది,
కలుపుతారు, అది ఆపోజిట్ స్టార్.
ఓకే,
నాలుగు కా నాలుగు ఉంటాయి కదా, అలా వస్తాయి, డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది.
డిజైన్ వస్తుంది. పాలిష్ అనేది ఇలా ఉండిద్ది అన్నది డైమండ్ లాగా వస్తుంది.
ఇలా ఉండిద్ది.
డైమండ్లా వస్తాయి. మన ఎన్ఆర్ఐలో ఉంటాయి డైమండ్లు అయ్యానయ్యి.
ఆ టైప్లోనే వస్తుంది.
సడన్గా చూసి హాస్పిటల్ అనుకుంటారు, ఇబ్బంది ఏముండదుగా.
ఏముండదు, అన్నీ అన్ని చోట్ల వేసేది అయ్యే, కాకపోతే అది ప్లేస్ ప్లేస్ మారుద్ది అంతే.
టూ మచ్ మాట్లాడుతున్నా.
అవి కాదకంట
ఇదేంటిది?
ఇది
ఇదే అదే టైప్ అన్న,
డార్క్
జాకా కాదు.
ఈ టైప్లో
అయ్యా
గ్రే స్ట్రైట్ లైన్
ఇది బాగుంది చూడు.
ఇది బాగుంది, ఇది బాగుంది.
క్యాబినెల్ పత్రాలు
ఏమ్మా అందరికి ఒకటే అనిపించింది.
ఫినిషింగ్ కూడా బాగుంది,
బాగుంది ఇది.
వేసినా కూడా బాగుంటుంది అది.
ఓకే,
బాగుంది.
సేమ్ టైల్స్ డిజైన్ టైప్లో ఉంటుంది.
విలాస్ లవ్ షేప్ వచ్చింది, love shape diamond,
ఇది బాగానే ఉంది, ఇది బాగుందన్న.
చూడన్న ఇది కానీ అది కానీ
love shape వచ్చింది.
అన్న ఈ సైజ్ ఎంత అన్న?
అది
ఇది
సైజు వచ్చేసరికి ఇరవై నాలుగు ముప్పై మూడు
ఇరవై నాలుగు ముప్పై మూడు
ఇది సెట్ అవ్వా? ఇవి
వేసుకోవచ్చు.
సెట్ అవ్వదండి,
ఈ మొక్కలు
సెట్ అవుద్ది, వేస్ట్ ఎక్కువైపోద్ది.
వేసుకోవచ్చు.
మీకు
పలకలాగా ఉంటాయి,
అవునా?
చిన్న
చిన్న సైజు అయితే బాగుంటుంది.
బాగుంటాయి.
గదికేగా అని అంతే, అంతకుమించి ఏం లేదు.
మీకు చిన్న సైజు జాయింట్ పడ్డా లుక్ ఉంటుంది ఆ జాయింట్.
అది
ఏంటంటే బా
వద్దొద్దు, వేస్ట్ అయిద్దంటే వద్దులే అన్న.
వేస్ట్ ఏం కాదు, దాని అంత లుక్ దీనికి రాదు ఫిట్టింగ్ తర్వాత.
అది
అయినా ఆ పైన వచ్చి డిజైన్ బట్టి సెలెక్ట్ చేసుకోవాలి.
ముక్కల్లో వచ్చేసరికి నీకు చౌకం సమానంగా ఉంటాయి చూసావా, అయ్యే లుక్ ఉంటాయి. షీట్లు వచ్చేసరికి ఇక నీకు ఎంత అది.
ఓకే,
ఒకవైపు బారు ఒకవైపు పొట్టి చేసాం అనుకో బాగు చూడటానికి మామూలుగా.
సరే, ఏ సైజ్ బాగుంటుందో కానీ.
సేమ్ నాలుగు పలకలు ఒకే సైజ్ చేసుకుంటే టైల్స్ ఫిట్ చేసినట్టు ఉండిద్ది. నీళ్ళు ఇటు తీసుకుంటాం.
అందుకే వాటికి వీటికి చాలా తేడా ఉంటుంది. ఏ
మళ్ళీ అక్కడ చూసి అవి చూసాక ఇది తెచ్చేసింది అంటారు ఇల్లు.
అవును మరి.
సేమ్ డిఫరెంట్గా ఉంటాయి.
వీటిలో తేడా ఉంటాయన్న. ఎన్నాళ్ళు చెప్పాక మీకు ముక్కలు అన్న పాటికి నాలుగు రాళ్ళు ఒకటి, నాలుగు రాళ్ళు ఒకటి వస్తాయి.
షీట్లు అనుకో ఎగ్దము అంతా ఒకటే, కట్ సైజ్ మారుద్ది.
షీట్లు అంటే నీకు ఒకటే షేడ్ వస్తాయి.
తీసుకోండి.
ఇది ఇది ఒకటే.
ఆ, అవును అదే ఇవి బాగున్నాయి. అంటే బ్రౌన్ కొంచెం కలుస్తుంది, కొంచెం కనపడుతుంది
కాకపోతే అన్నీ రావు, కొన్ని రాళ్ళు
దాని మీద కొట్టు మీరా వాటర్, మీరా వాటర్ దాని మీద కొట్టు.
పైన దీని మీద.
పైన అది అది
ఇది బ్లూ కాదు, బ్లాక్ ఆ టైప్ లో ఉంది, గ్రే టైప్ లో.
గ్రే టైప్
ఇది తీసుకుందామా?
ఈ రెండు ఒకటే సైజులు కూడా ఒకటే.
మరి ఇది ఓకే, ఇది ఓకే.
సరే చెప్పేద్దాం. ప్లాట్ఫామ్కి బ్లాక్ తీసుకున్నా లేకపోతే నా డిఫరెంట్ ఇట్లా
బాగానే ఉంటుంది ప్లాట్ఫారం చేస్తే.
అది చుక్కలు చుక్కలుగా బ్లాక్. ఇది ప్యూర్ బ్లాక్ లాగా,
ఇది కూడా ప్యూర్ బ్లాక్.
ఇది ప్యూర్ బ్లాక్. ఇంకెంత మించి ఏం లేవు,
ఆహా,
గ్రానైట్లు బ్లాకే ఉంటాయి.
ఉండవు ఇలా ఉంటది.
బ్లాకే ఎక్కువ,
కలర్స్ ఏమి ఉండవా?
కలర్స్ ఏం లేవు.
అదిగో ఈ లపత్రాలు వేరే ఉంటాయి.
కలర్స్
లపోత్రాలు
మెట్లకి వేసేయి, మెట్లకి.
మెట్లు
ఏంటి మూడేనా? అది ఇదేనా?
మూడే ప్లాట్ఫారాలకి ఈ తప్ప ఎక్కువ వేయరుగా.
ఇది ప్యూర్ బ్లాక్ అంటండి. అయ్యా మచ్చలు వచ్చి ఉన్నాయి.
చుక్క.
ప్లాట్ఫామ్ కి కిచెన్ లో కౌంటర్ టాప్ మీదకి.
అయ్యే అవసరమా ఇదా? ఇదే బెస్ట్ అనుకుంటా కదా,
ఉమ్,
ఇదే తీసుకుందాంలే బ్లాక్.
ఉమ్.
సరే అన్న. మీరా మొత్తం పార్కింగ్ టైల్స్ అయ్యి.
ప్యాకింగ్ ఇవి బాగుంటాయి.
హే అయ్యే మేము కూడా బయట చూసాం. ఆ మూల పెట్టాడు ఈ అన్న, ఆ చివరి బాక్స్ ఉంటే చూసాం. అయ్యి బాగున్నాయి.
ఇవి బాగుంటాయి. మళ్ళీ అవి కూడా బాగుంటాయి.
వీటికైతే ఇంకొంచెం గ్రిప్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా.
ఇటు గ్రిప్ ఎక్కువ
ఏమైనా గ్రిప్ ఉంటాయి, ఈ మొత్తం యాంటీ స్కిడ్
ఇది బాగుంది, ఇది బాగుంది.
గ్రానైట్లా ఉంటుంది.
ఇది కా మ్యాక్సిమం ఇదే చేద్దాం. ఇది బాగుంది,
ఇది మెయింటెనెన్స్ కాదు.
ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుందబ్బా వుడ్డులాగా. అన్న ఇట్లా కలర్స్ ఏమైనా ఉన్నాయా?
ఇది ఒకటి, అది అది కూడా ఒకటే.
ఇది బాగుంది.
అదైతే ఒరిజినల్ వుడ్లా ఉంటుంది.
దీని
అమ్మా, అదొకటి క్లాస్గా అనిపించింది, ఇదొకటి క్లాస్గా అనిపించింది. ఇది కొద్దిగా బాగుంది, ఫుల్ క్లాసీగా. ఇది ఒకటి బాగా నచ్చింది. ఇందులో కలర్స్ ఉంటాయి అన్న?
లేదు.
ఇదేనా? మెయింటెనెన్స్ కాదంటే ఏమైంది అన్న? ఇది
ఈ మురికి పట్టిన తెల్లగా వైట్ షేడ్ వచ్చింది.
కలర్ షేడ్ అయిపోద్దా? ఇదైతే అదే కలర్ ఉంటుంది.
అది కొంచెం క్లీనింగ్ అయ్యిద్ది. అది షుగర్ టైప్లో ఉంది కదా, ఇది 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 క్లీన్ అయినట్టు ఇది రావద్దు.
చుక్కలు చుక్కలు ఉన్నాయి కాబట్టి పట్టేసి. ఇవి కింద వస్తాయా?
బాగా ఫ్లోరింగ్
ఫ్లోరింగ్.
రే రే వద్దు, మీద పడిద్ది. దా ఇట్రా. ఇవైతే కింద వస్తాయి. ఇదే బాగుంది. చేస్తారు వాళ్ళు. ఫ్రెండ్స్ ఇదిగో బిల్లింగ్ అనేది జరుగుతుంది. మనం బయలుదేరుతున్నాం. లక్కీగా డేట్ మొదలు పెట్టాడు.
ఇది మళ్ళీ మనం ఏమైనా సపరేట్ చేయించుకోవాలా? వాళ్ళు చేసిస్తారా? ఇది కౌంటర్ టాప్ మీద ఇది రావాలి మనకి చెప్పు.
వచ్చింది
అన్నయ్యకి వచ్చిద్దిగా మళ్ళీ ఏమో ఆ రోజు చెప్పలేదు
అడుగు అన్న, మనకి ఇలా బ్లాక్లో వచ్చిద్దా వైట్లో వచ్చిద్దా అని అడుగు.
అన్నయ్య. కౌంటర్ టాప్ మీద ఇలా కౌంటర్ టాప్ మీద ఇది వచ్చింది కదా సైడ్కి వాల్కి, కౌంటర్ టాప్ మీద గ్రానైట్ వేసే చోట ఇలా వచ్చింది కదా అడ్డు
దీనికి మ్యాట్రెస్ కాడ మామూలుగా బ్లాక్ బుద్ధి వచ్చింది.
బొద్దు అదే.
ఆహా, బ్లాక్ వచ్చిద్దా వైట్ వచ్చిద్దా అని అడుగుతుంది. బ్లాక్ వచ్చిద్దా?
ఆహా బ్లాకే, వైట్ వద్దు, బ్లాకే కావాలి.
బ్లాక్ అయితే వైట్ ఎట్ట వచ్చింది?
కానీ బొద్దు వచ్చిద్దా? ఏరా కంపల్సరీ
బొద్దు ఇట్లా వచ్చింది మామూలుగా.
ఇలా షేప్ వచ్చిద్దా?
రావాలి, మళ్ళీ వాటర్ కిందకి వస్తుంది.
ఇట్లా పైన ఇట్లా పెడతారు పట్టి, వాటర్ రాకుండా.
ఓకే, షేప్
ఇలా రాదా షేప్ ఇది?
ఇట్లా రౌండ్ వచ్చింది కాదు, ఈ డిజైన్ రాదు.
డిజైన్ వద్దు, ఈ షేప్ రావాలి మనకి, స్క్వేర్ షేప్లో అలా వద్దు.
ఇది వచ్చింది, ఇది వచ్చింది.
తీసుకోకపోతే వాళ్ళే పీకుతూ.
అక్కడ చూసావా? ఇది ఒక మోడల్. ఇంకోండి, ఇంక లక్కీగా డేట్ మొదలు పెట్టాడు. ఇంక బయలుదేరుతామే. బిల్లు వేస్తున్నారు.
ఏది అంత మరి ఇది వెళ్ళిపోయింది అంటే.
ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నాడు మేస్త్రి.
నేను నేను అన్నయ్య తరపున అప్పుడు ఎవరిది అన్యాయం అనేది అర్థం చేసుకోండి.
అది బెటాలియన్ మార్బుల్ అయితే స్టార్టింగ్ మూడు వందలు కానీ జరిగింది.
ఇప్పుడు ఇవంతా
ఏ మామూలుగా ఇవి అయితే బ్లాక్ అయితే ఇవి తక్కువలో వస్తాయి. మనం కొంచెం రాయలు చూసాం కదా, ఏడు రూపాయలు అటు ఇటు అంత ఉంటుంది. అది చూద్దాం. అది అని చెప్పు. అది వంద లోపు, వంద లోపు ఒక పది రూపాయలు అటు ఇటుగా.
వద్దులే. లే.
అయిపోయిందండి, బయలుదేరుతున్నాం ఇంటికి.
ఈ అనుకో ఆ పెద్దవి చూస్తా.
ఈ లక్కీ గారు చేసే పనికి అందరూ అంటారు, వీడి మటుకేమో.
తీసేసిందా? వేసిందా పనిమాల? తీసేసా తీసేసా.
ఇదిగోండి ఇంటికి వెళ్తూ చెరుకు రసం కోసం అని ఆగాము. క్లాత్ వేస్తే ఈడేం తీసేస్తున్నాడు. అందరేమో క్లాత్ ఏమో ఎండకని అంటున్నారు అందరూ, ఈడేం ఉంచడు.
అదా అదంట బాగుంది.
తీసుకుంటున్నా తీసుకుంటున్నా.
ఏమైంది?
ఫ్రెండ్స్ వెళ్ళొచ్చేసాము. అయితే మీరా ఏమో బిల్లు వేయించేసి తీసుకొని వస్తాను అని చెప్పేసి అన్నాడు. డబ్బులు అంటే ఫస్ట్ ఈరోజు తీసుకుందాం రేపు తీసుకుందాం అని అంటే, ఎందుకు వచ్చాం కదా బిల్లు వేయించి అసలు ఎంత అయిద్దో ఒక ఐడియా ఉండిద్ది అంటే అక్కడ బిల్లు వేపిస్తే ఇంక తీసేసుకోవాలంట. బిల్లు వేయించాడు. వేయించిన తర్వాత రాత్రి అంతా తిరిగాగట్టు నిద్రలేదు. ఇంక బిల్లు వేయించేసి ఫోన్ చేశాడు, ఇప్పుడే ఇంత అయింది పలానా ఇంత అయింది బిల్లు అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి ఫోన్పే కొట్టేశాను. సో చూశారు కదండి, నేను నేను ఏ అయితే మార్బుల్స్ చూశానో ఏవైతే ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఆ డిజైన్స్ మీకు చూపించాను. కాకపోతే ఆ టైల్సే మేము అక్కడ వద్దు అని అనుకున్నాం. కొన్ని నచ్చినాయి నాకు, ఇంకా వేరే చోట కూడా చూద్దాము. ఇప్పుడు మామూలుగా మనకి వెలివేషన్ టైల్స్ కావాలి, కిచెన్ టైల్స్ కావాలి, బాత్రూమ్ టైల్స్ కావాలి, పార్కింగ్ టైల్స్ కావాలి, ఇంకంతే కదే నాలుగు రకాల టైల్స్ కావాలి. ఈ నాలుగు రకాలు చూద్దాం. ఇప్పుడు చాలా చోట్ల తిరుగుతాం, అక్కడ ఏ బాగుంటే అవి తీసుకుందాం. ఎక్కడ ఏది బాగుందో అక్కడ తీసేసుకున్నాం. ఇప్పుడు వేరే చోటకి వెళ్ళినప్పుడు ఇంకా బాగున్నాయి అనుకో, అప్పుడు ఏం చేస్తాం, ఇబ్బంది అయ్యిద్ది కదా. అందుకని అలా కాకుండా చూద్దాం, ఇంకొక టూ టౌన్లో తిరుగుదాం. ఎబుజీ అంతే కదా, బోల్డన్ని షాపులు తిరుగుదాం. ఎక్కడ ఏది నచ్చిద్దో చెప్పలేం కాబట్టి ఎక్కడ ఏది నచ్చితే దాన్ని బట్టి చూసి తీసుకుందాము. ప్రజెంట్ ఈ రోజు అయితే కనుక మనం మార్బుల్స్ అయితే కొనేసాము. మార్బుల్స్ కొనడానికి వెళ్ళాము, చూసాము, బాగున్నాయి. మార్బుల్స్కి టైల్స్కి వెళ్ళాము. ఫస్ట్ మార్బుల్స్, టైల్స్కి, గ్రానైట్కి ఈ మూడు కొందామని చెప్పి వెళ్ళాము. కానీ టైల్స్ అవ్వలేదు, మార్బుల్ అను గ్రానైట్ తీసుకున్నారు. చాలా మేసర్ అంటే ఏంటంటే మార్బుల్స్ అంత లుక్ అనేవి రావు నీకు, టైల్స్ వచ్చిన లుక్ మార్బుల్స్లో రావు. కాకపోతే టైల్స్ అనుకో ఏమైనా మంచం, కుర్చీలు, స్టూళ్ళు ఏమైనా లాగితే గీతలు పడిపోతాయి టైల్స్. మార్బుల్స్ అయితే అలా ఉండవు, నువ్వు మళ్ళీ పాలిష్ పట్టించుకున్నా కానీ మామూలుగా ఉంటుంది చక్కగా. టైల్స్ అయితే అలా కాదు, ఏమన్నా చేయి కింద పడ్డ పగిలిద్ది, ఈ అంత ఇదిగా ఉండవు. సో అదొక ప్లస్ నీకు అంతే. కానీ లుక్ వైజ్ మటుకు చూసుకుంటే నీకు టైల్స్ వచ్చినంత లుక్ మార్బుల్స్ అయితే రావు, నేను ముందే చెప్తున్నాను. చాలా డల్గా ఉంటాయి, నీకు అంత లుక్ రావు అని చెప్పేసి అన్నాడు.
సరేలే, ఇప్పుడు మనం ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వాడిన తర్వాత అవి కూడా డల్ అయిపోతాయి. అప్పుడు వాటితో పోల్చుకుంటే మార్బుల్సే బాగున్నాయి అని అనిపించింది. కాకపోతే ఇదేంటంటే ఫస్ట్ నుంచే డల్గా ఉంటాయి, అవి ఏమో ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత డల్ అవుతాయి అంతే. సో ఆ ఒకటి రెండు సంవత్సరాల కోసం చూసుకుని అంత సేఫ్ సైడ్ అనేది వదులుకోవడం అనేది కరెక్ట్ కాదుగా. సో అందుకని చెప్పేసి మనం మార్బుల్స్ తీసుకున్నాం, మార్బుల్స్ వేపిస్తున్నాము. సో మేస్త్రి బిల్ వేయించుకొని మార్బుల్స్ అయితే తీసుకొని వస్తున్నాడు. నాకు తెలిసి ఇవాళ రేపు వస్తాయి. వచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడ దింపిస్తాము, బయట దింపిస్తారు. అవి కట్టింగ్లు అవన్నీ అయ్యేలోపు మనకు సీలింగ్ అయిపోద్ది. సో ఫైనల్గా మార్బుల్స్ పని అయితే అయిపోయింది. ఎలా అనిపించింది ఏంటి డిజైన్లు అనేది కూడా మీరు కూడా చెప్పండి, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి. Please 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 please. Bye.